అమ్మా నమస్తే, మీ పేరమ్మా?
నా పేరు రమ్య అండి.
ఏం చేస్తారు?
మేము హౌస్ వైఫ్ని.
అమ్మా ఏం చెప్తారు ఈ ప్రభుత్వం గురించి? అసలు పరిపాలన ఎలా ఉందమ్మా అసలు chandrababu నాయుడు గారిది?
మేము ఈ ప్రభుత్వం వచ్చాక బయటికి తిరగడానికి మాత్రం chandrababu గారు మాకు ఎన్డీఏ కూటమి బాగా సపోర్ట్ ఉంది. పవన్ కళ్యాణ్ గారి కోసం మేము బాగా కష్టపడ్డాము, అలానే గెలిపించుకున్నాము.
అంటే chandrababu వచ్చాక మా ప్రజలను పట్టించుకోవట్లేదు, జలసాలు చేస్తున్నారు వేరే రాష్ట్రంలో అని చెప్పి అంటున్నారు, మోసపూరిత హామీలతో chandrababu గెలిచాడని చెప్పి అంటున్నారు. ఏం చెప్తారు మరి?
మోసపూరితంగా చేయడమే ఉందండి. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళం కూడా బయటకు వచ్చి పోయిన ప్రభుత్వంలో ఎన్నో బాధలు పడిన వాళ్ళం ఇప్పుడు బయటకు వచ్చి ఆయన గెలిపించుకున్నాం. మేము పిల్లల కోసం చాలా బాధలు పడ్డాం. 5 ఏళ్ళు మాత్రం చాలా ఇబ్బందులు పడ్డాం కాబట్టి ఈ ప్రభుత్వం కావాలని ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్గా ఉన్న ఆడపిల్లని బయటకు వచ్చాను. జనసేనని టీడీపీని కూటమి నిలబెట్టుకోవాలని మేము బయటకు వచ్చాం.
మా పథకాలు ఏమైనా వస్తున్నాయి ఈ ప్రభుత్వంలో కానీ గత ప్రభుత్వంలో ఏమైనా వచ్చినాయి మీకు పథకాలు?
గత ఉన్న పథకాలన్నీ గత ప్రభుత్వం రాగానే వైసీపీలో స్టార్టింగ్ రేషన్ కార్డు తీసేశారు. కారు ఉందని చెప్పి మాకు ఓన్ కారే ముందే కొనుక్కున్నాం. ఆయన ప్రభుత్వంలో వచ్చి రేషన్ కార్డు ఉన్న వాళ్ళ కారు ఉంటే రేషన్ కార్డు ఉండదని చెప్పి తీసేశారు. అమ్మఒడి ప్రతి పథకానికి మాకు అనర్హులు చేసేసాడు. రేషన్ కార్డు లేకపోతే ఎలాగండి? ఇన్ని సంవత్సరాలు చిన్నప్పటి నుంచి మాకు ఇప్పటి వరకు ఉంది. మరి ఇప్పటి వరకు ఎంతోమంది ఉన్న ఆస్తులు ఉన్న వాళ్ళకు ఉన్నాయి ఈ రేషన్ కార్డులు. మున్సిపాలిటీ జాబులు చేసిన వాళ్ళకు కూడా రేషన్ కార్డులు ఇచ్చారు వాళ్ళ ప్రభుత్వంలో. ఓన్లీ కారు ఉంటే కారు ఎంత ఉండిద్ది? మహా అయితే 7 లక్షలు 6 లక్షలు ఉండిద్ది. బిల్డింగ్లు 50 లక్షలు కోటి రూపాయలు బిల్డింగ్లు ఉన్న వాళ్ళకి రేషన్ కార్డు ఇచ్చాడు. ఆ ప్రూఫ్లు కూడా మా దగ్గర ఉన్నాయి. అవన్నీ తెలుసుకొని మేము చాలా బుద్ధి తక్కువ చేసాం. అందుకే మేము కూటమి గెలిపించుకోవాలి, బయటకు వచ్చి మరీ పోరాడి గెలిపించుకున్నాం. పథకాలు అయితే ఇప్పుడు ఇంకా వస్తాయి మాకు. రేషన్ కార్డు మూల ఎన్నో లింకులు పెట్టి ఇప్పటికీ రేషన్ కార్డు రాకుండా అంత కిరికిరి చేసి తీసేశారు మాది. కానీ ఇప్పుడు అన్నీ చూసుకుంటా మేము రేషన్ కార్డుకి ముందడుగు వేస్తున్నాం.
అమ్మ ఏదైతే chandrababu గారు చెప్పారో సూపర్ 6 పథకాలు మహిళలకి పెద్ద వరం అని చెప్పి బస్సు ఫ్రీ కానీ లేదా గ్యాస్ బండ డబ్బులు పడటం కానీ ఎలా ఉందమ్మా ఈ పథకాల విషయంలో ప్రజల్లో ఎలా ఉంది అసలు ప్రజల నాడి?
గ్యాస్ బండ్లు అందరికీ బాగానే 3 సంవత్సరానికి 3 బండ్లు అన్నారు. ప్రస్తుతానికి అందరికీ 2 బండ్లు అందరికీ ఇచ్చేశారు. బస్సు అంటే లేడీస్కి ఎటు వెళ్ళాలన్నా ఇదివరకు భయపడేవాళ్ళు, చేతిలో 10 రూపాయలు కూడా లేదు మనం బయటికి వెళ్ళగలమా అని చెప్పి. ఇప్పుడు అసలు ఆధార్ కార్డు ఎలా పట్టుకొని ఎక్కడికి వెళ్ళినా సరే హ్యాపీగా మగవాళ్ళు లేకపోయినా బయట పని చేసుకొని కూరగాయలకే కానీ షాపింగే కానీ పిల్లల స్కూల్ నుంచి తెచ్చుకోవడానికి ఇదివరకు వాళ్ళు వచ్చి తీసుకొచ్చేదాకా వెయిట్ చేసేవాళ్ళం. ఇప్పుడు పిల్లల స్కూల్ నుంచి తెచ్చుకోవడానికి కూడా వెళ్తున్నాం, చక్కగా వచ్చే వాకింగ్ చేసుకొని పిల్లల్ని తీసుకొని వచ్చేస్తున్నాం. బస్సు అంతా బాగుంది ఇప్పుడు మాకైతే.
అంటే మహిళలకి ఈ ప్రభుత్వం వచ్చాక రక్షణ లేకుండా పోతుంది, గంజాయి బీభత్సంగా దొరుకుతుంది అని చెప్పి కూడా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు ఒక మహిళగా మీరేం చెప్తారు దాని గురించి?
గంజాయి ఇప్పుడు దొరకడం ఏంటండి? వాళ్ళ ప్రభుత్వంలో గంజాయి బాగా పండించి పండించి అసలు చంపేసి ఆ శవాలు కూడా ఎక్కడయో లేకుండా చేసి గంజాయికి అలవాటు పడిపోయిన చిన్న పిల్లల్ని కూడా, 16 ఏళ్ళ పిల్లల్ని కూడా బానిసలు చేసేసారు. ఇప్పుడు వీళ్ళు కట్టడి చేస్తున్నారు. వీళ్ళని ఎలా అనగలుగుతున్నాడో నాకైతే అర్థం కావట్లేదు. ఇప్పుడు ఫ్రీగా స్వేచ్ఛగా తిరుగుతున్నారు ఆడపిల్లలు కానీ చిన్నపిల్లలు కానీ. ఇప్పుడైతే ఇబ్బంది ఏం లేదండి, అప్పుడైతే చాలా ఇబ్బందులు పడ్డారు.
మరి ఫైనల్గా ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ప్రభుత్వం?
మేము మళ్ళీ ఎన్డీఏ రావాలి. ఎన్డీఏ కోసం
ఎందుకు అసలు chandrababu కావాలని ఎందుకు కోరుకుంటున్నారు అసలు మీరు?
chandrababu కావాలన్నా అంటే పిల్లల భవిష్యత్తు కోసం అండి మాకు. ఎందుకంటే ఈ 5 ఏళ్ళు ఎంత రాష్ట్రం వెనకబడిపోయిందో చూస్తున్నారుగా మీరు అందరూ. చాలా వెనకబడిపోయాం. వ్యాపారాలు లేవు, ఉద్యోగాలు లేవు, షోరూమ్లు ఏవి కూడా ఆర్థికంగా వ్యాపారవేత్తలకి దెబ్బతీశారు. ఉద్యోగం అసలు చదువుకున్న వాళ్ళు రోడ్డున పడి టిఫిన్ బండి కూడా పెట్టుకున్న రోజులు ఉన్నాయండి. ఇప్పుడు ఎందుకు వచ్చాం? భవిష్యత్తు కోసం వచ్చాం. మా పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మేము తప్పకుండా మళ్ళీ ఎన్డీఏను గెలిపించుకోవాలి. ఆ అవసరం మాకుంది. ఈ ప్రభుత్వం మాకు కావాలి.
అంటే ఏదైతే డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ పనితీరు కానీ, లేదా ఆయన చేపట్టిన పల్లె బాట అనే ప్రోగ్రాం కానీ అసలు ఎలా ఉందమ్మా దాని?
పల్లెబాట చూస్తున్నారు కదండి, ఎంత బంగారంలా ఉందో. వాళ్ళకి రావడానికి రోడ్లు లేని ఏరియాల్లో కూడా రోడ్లు వేయించాడు. ఎంత వాళ్ళని అలానే అణగారిపోయేలా చేశారు. కానీ అలాంటి వాళ్ళకి చేయూతనిచ్చి నేనున్నానని వాళ్ళకి తెలివితేటలు వచ్చి వాళ్ళు బతుకు వాళ్ళు బతుకునేలాగా పవన్ కళ్యాణ్ గారు నిలబడి వాళ్ళకు దారి తీసుకొస్తున్నారు. చాలా మంచి పని చేస్తున్నారు. అలాంటి వ్యక్తి ఉండడం మా అందరికి గర్వకారణంగా ఉందండి.
అంటే కొంతమంది వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు కదా, ఎన్డీఏ కూటమిలో పవన్ కళ్యాణ్ chandrababu విడిపోతే మళ్ళీ వైసీపీ అధికారం చేపడుతుంది, వాళ్ళు ఎలాగైనా సరే విడదీయాలని చెప్పి ఒక కాన్సెప్ట్తో వాళ్ళు ఉన్నారు. మరి ఏమన్నా ఎన్డీఏ కూటమి విడిపోతే మళ్ళీ జగన్ ఏమైనా వచ్చే అవకాశం ఏమైనా ఉందంటారు?
విడిపోరండి, ఇద్దరు ఒకటే వే మీద ఉన్నారు. ప్రజల భవిష్యత్తు కోసం ఇద్దరు కలిసికట్టుగా వెళ్తారు. ఆ నమ్మకం అయితే మాకందరికీ ఉంది. వాళ్ళు కూడా అలానే వాళ్ళ కోసం వాళ్ళు ఏంటి వాళ్ళకు సంపాదించుకోవడానికి రాలేదండి. ప్రజల బాధలను చూశారు కళ్ళార వాళ్ళు. ఇద్దరు కనుక ఇంకో 10 ఏళ్ళు కలిసే ఉండాలి, రాష్ట్రాన్ని డెవలప్ చేయాలి, పిల్లల భవిష్యత్తు ముఖ్యం అండి అందరికి. ఎవరు ఏమైనా సరే ముందు వాళ్ళ కోసం మాత్రం ఈ ప్రభుత్వం కావాలి. ఎవరిని అన్నా సరే అనవసరం అండి. చూసారుగా, పథకాలు ఇచ్చి అందరిని సోమరిపోతులు చేశారు. ఇప్పుడు పనులకి వెళ్ళాలన్నా వెళ్ళలేకపోతున్నారు. ఏమైనా వ్యాపారాలు చేయాలన్నా డబ్బులు లేవు కొనుక్కొని వాళ్ళు వ్యాపారాలు తిని ఉండడానికి కూడా సామాన్య మనుషులు. అలాంటిది ఎలా అనగలుగుతున్నారో నాకైతే అర్థం కాదు.
అంటే ఏదైతే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు విద్యా వ్యవస్థలు మొత్తం నిర్వీర్యం చేశారు. గత ప్రభుత్వ హయాంలోనే జగన్మోహన్ రెడ్డి నాడు నేడు ద్వారా స్కూల్స్ మొత్తం డెవలప్మెంట్ చేశారు. ఆ డెవలప్మెంట్లోనే అలాంటి డెవలప్ అయిన స్కూల్లో ఈరోజు chandrababu లోకేష్ మీటింగ్లు పెట్టుకుంటున్నారని చెప్పి లక్ష్మీపార్వతి మాట్లాడుతూ ఉంది. ఏం చెప్తారు మరి?
లోకేష్ విద్యా సంస్థల్ని ఎంత డెవలప్ చేస్తున్నాడో చక్కగా ప్రతి స్కూల్కి వెళ్ళి మీరు పిల్లల్ని అడగొచ్చు. స్కూళ్ళన్నీ ఇప్పుడు చాలా చక్కగా కలకల్లాడుతా పిల్లలందరికీ స్టడీ అవర్స్ కూడా పెడుతున్నారు. అప్పుడు స్టడీ అవర్స్ ఎక్కడున్నాయండి?
అంటే లక్ష్మీపార్వతి వ్యాఖ్యల్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో డెవలప్మెంట్ అయినవి ఈ రోజు chandrababu లోకేష్ వచ్చి అక్కడ మీటింగ్లు పెట్టుకుంటున్నారన్న వ్యాఖ్యలు మనం ఎలా చూడొచ్చు అంటారు అసలు?
వాళ్ళు పెట్టుకోవడం ఏంటండి, గవర్నమెంట్ స్కూళ్ళు ఎప్పటి నుంచి ఉంటున్నాయి, ఎప్పటి నుంచో ఉన్నాయి. మేము చదివింది కూడా గవర్నమెంట్ స్కూల్లోనే. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకి ఎలా ఉందో అడగండి. మొన్న వైసీపీ ప్రభుత్వంలో పిల్లలు ఎలా చదివారో చూడండి. ఇప్పుడు పిల్లలు ప్రతి స్టూడెంట్ కూడా చక్కగా అన్నీ చదవగలుగుతున్నారు, టయానికి స్కూల్కి వెళ్తున్నారు, టయానికి వాళ్ళకి ఫుడ్ కానీ ఏదైనా. ఇప్పుడు వీళ్ళు విద్యాశాఖగా ఆయన అనడానికి కూడా పనికిరారండి. ఆయన తీరు చదువుకున్న వ్యక్తి కాబట్టి బాగానే చేస్తున్నాడు.